శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతము. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా Shiridi సాయినాథుని వేడుకుంటున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యం, మ్యారేజెస్ ఇలా భక్తుల కోరికలు ఏదైనా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు Sai లీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Sai Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Sai Leelalu ఛానల్ ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Sai లీల ఒక Sai భక్తురాలండి, హైదరాబాద్ నుండి ఇలా అంటున్నారు. నాకు చిన్నప్పటి నుండి కూడా బాబా అంటే చాలా ఇష్టము. బాబాను చిన్నప్పటి నుంచి నేను నమ్ముతూ వచ్చాను. నాకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడడము స్టార్ట్ చేశారు. కానీ ఏవీ కుదరటం లేదు. ఎందుకో తెలియదు, లాస్ట్ వరకు వచ్చి అన్నీ మిస్ అవుతూ ఉన్నాయి. అలా అన్నీ క్యాన్సిల్ అవుతూ ఉంటే అమ్మ వాళ్ళు కూడా కొంచెం బాధగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఎందుకు ఇలా జరుగుతోంది అని. తరువాత జాతకం కూడా చూపించారు. దోషాలున్నాయని పూజలు చేయించారు. కానీ ఏమీ యూస్ లేదు. ఇంకా నాకు చాలా బాధగా అనిపించేది. నేను చాలా డల్ అయిపోయాను. నాకు ఆశ పోయింది. ఎలాగైతే అలాగైందని ఇంకా నేను ఆలోచించడం మానేశాను. నా ఫ్రెండ్స్కి కూడా అందరికీ మ్యారేజెస్ ఫిక్స్ అయ్యి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ స్ట్రెస్ అయ్యేవాళ్ళు. అందరూ అడుగుతూ ఉండేవాళ్ళు, ఇంకా మీ అమ్మాయికి ఏమీ మ్యాచెస్ కుదరలేదా అని. నాకు అలా వాళ్ళు అడుగుతూ ఉన్నప్పుడల్లా చాలా బాధ వేసేది. ఒకరోజు నేను బాబా ముందర కూర్చుని ఏడుస్తూ, ఎందుకు ఇలా చేస్తున్నావు బాబా, నేనేం తప్పు చేశాను, నాకు తెలిసి నేను ఏమి తప్పు చేయలేదు, ఎందుకు నన్ను ఇంతలా పరీక్షిస్తున్నావు, ఇక నా పెళ్ళి నీకే వదిలేస్తున్నాను, నా పెళ్ళి నీ ఆశీర్వాదంతోనే జరగాలి అని అలా మొక్కుకొని Sai సచ్చరిత్ర చదవడం ప్రారంభించాను. అలాగే Sai నవ గురువార వ్రతం కూడా భక్తితో ప్రారంభించాను. ప్రతి గురువారం కూడా టెంపుల్కు వెళ్తూ ఉండేదాన్ని. 7వ రోజు గురువారం రాత్రి బాబా నాకు కలలో కనిపించారు. అందులో బాబా నవ్వుతూ నాకు ఒక కొబ్బరికాయ ఇచ్చారు. నాకు మరుసటి రోజు చాలా హ్యాపీగా అనిపించింది. బాబా నన్ను ఆశీర్వదించారని నాకు నమ్మకం కుదిరింది.
నెక్స్ట్ వీకే నాకు మంచి మ్యాచ్ వచ్చింది. అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఓకే చెప్పారు. మాకు కూడా ఆ సంబంధం నచ్చింది. 3 మంత్స్లోనే Marriage ఫిక్స్ చేశారు. అలా నాకు పెళ్ళి అవ్వదు అనుకుని ఆశ వదిలిపెట్టినప్పుడు బాబా నన్ను ఆశీర్వదించారు. ఇది కేవలం బాబా వారి లీలే. బాబా ఆశీస్సులతో మేము ఒకటయ్యాము. ఎంతో హ్యాపీగా ఉన్నాం. జై సాయిరామ్. ఇదండి ఈరోజు Sai లీల. మీరు కూడా మీ Sai leelalu తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా భక్తులు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ లేక కష్ట సమయంలో ఉన్నప్పుడు మన Sai leelalu వినినచో వాళ్ళకి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మన Sai leelalu ఛానల్ ద్వారా యుద్ధంలో మరణించిన సైనికులు అలాగే ప్రాణాలు కోల్పోయిన ప్రజల ఆత్మలకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా బాబావారిని ప్రార్థిస్తున్నానండి. మన తెలుగు వీర జవాన్ మురళీనాయక్ గారి ఆత్మశాంతి కలగాలని, అలాగే వారి పేరెంట్స్కి బాబావారు కొండంత ధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా Shiridi సాయినాథుని వేడుకుంటున్నానండి. ఇక మీరు కూడా మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. ఇదండి ఈరోజు Sai లీల. ఇంకొక లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం Sai.